సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
ఈ మధ్యకాలంలో అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ కంటెంట్ క్రియేటర్స్ అనే వాళ్ళు కూడా చాలామంది ఎక్కువైపోతున్నారు. అంతేనా?
కంటెంట్ క్రియేటర్ ఎక్కువ అయ్యారని నన్ను ఎడిట్లో చేయమంటారా ఏంటి?
అట్లంటావా?
ట్రెండింగ్ రీల్ ఏది ఎప్పుడు చేయలేదు నేను. నేనే ట్రెండ్ అవుతా.
సంబంధం లేదు. అమ్మా! కొంచెం ఎక్కువైనట్లేదా అని బయట అంటూ ఉంటారు.
నేనే ఏ పర్లేదు మన ఎడిటింగ్.
మరేంటి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న దానివి అంటే ఎవరైనా కానీ డైరెక్టర్ అవ్వాలని చెప్పేసి అట్లా వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
నువ్వేంటి అటు ఇటు సంబంధం లేకోకుండా Influencer అయిపోయినావు?
పట్టున వచ్చి హీరోయిన్ అవ్వడానికి లేదా పట్టున వచ్చి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వడానికి.
అంటే hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈ మధ్యకాలంలో అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ కంటెంట్ క్రియేటర్స్ అనే వాళ్ళు కూడా చాలామంది ఎక్కువైపోతున్నారు. అందులోనే తనకంటూ ఒక డిఫరెంట్ స్టైల్ అనేది కూడా క్రియేట్ చేసుకుంటూ తన మాటలతో కూడా మరి ముందుకెళ్తూ ఉన్న మల్లీశ్వరి ఇప్పుడు మనతో పాటు ఉంది. అండ్ మల్లీశ్వరితో మాట్లాడేద్దాం. చూడగానే అరే ఈ అమ్మాయా చూశాను, అరే అందులో ఆ వర్డ్ యూజ్ చేసింది, ఇందులో ఈ వర్డ్ యూజ్ చేసింది అని చెప్పేసి అని అనుకుంటారు. ఆ వర్డ్లో నేను చెప్పడం కంటే ఆ వర్డ్స్ ఏంటి అనేది అమ్మాయితోనే మాట్లాడించేద్దాం. హాయ్ మల్లీశ్వరి.
హాయ్ చాణక్య గారు, బాగానే చెప్పారు. కంటెంట్ క్రియేటర్ ఎక్కువ అయ్యారని నన్ను ఎడిట్లో చేయమంటారా ఏంటి?
మంచి అంతేనా? ఏంది అది
ఎడిట్లో తీసేయండి ఎక్కువ అయ్యారని అంటున్నారుగా.
అట్లంటావా?
అట్లేం కాదు. కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు కాబట్టి మనకి ఇంత మంచి పేరు ఉంది తెలుసా?
అందులో నువ్వు ఒకదాని ఉన్నావు కాబట్టి ఇంకా మంచి పేరు వచ్చింది కదా.
అందులో నేను ఒక నేను అప్పుడప్పుడు చేస్తాను. నాట్ అసలు డైలీ చేయనే చేయ, ఎప్పుడో. ఓకే. ట్రెండింగ్ రీల్ ఏది ఎప్పుడు చేయలేదు నేను.
అసలు అసలు దానికి సంబంధం లేదు.
నేనే ట్రెండ్ అవుతా.
అమ్మా అసలు ట్రెండ్లో లేని దాన్ని ట్రెండ్ తేవడానికే నువ్వు ఉన్నావా ఏంటి?
<laughs> అవును. ట్రెండ్‌లో నేనే ఉంటా ట్రెండ్‌లో.
కొంచెం ఎక్కువైనట్లేదా అని బయట అంటూ ఉంటారు.
ఏ పర్లేదు మన ఎడిటింగ్ తీసేసుకుందాం.
<laughs> బయట అన్నారనుకో అప్పుడు ఏం చేస్తావు?
అసలు అనరు నన్నెవరు.
అనరా?
ఎక్కువ అవుతుంది, నువ్వు ఎక్కువ చేస్తున్నావు అని అస్సలు అనరు. ఎవ్వరు అనరు.
ఇంకా కావాలి ఇవ్వాలి అని చెప్పేసి అని అంటుంటారు అన్నమాట.
మను ఏంది తగ్గిపోయినావు కనపడట్లేవు అని అడుగుతారు అందరు నన్ను.
స్క్రీన్ నేమ్ వచ్చేటప్పటికి మను మల్లీశ్వరి.
ఆ! మను మల్లీశ్వరి.
ఏంటి ఈ మను మల్లీశ్వరి వెనకల ఉన్న సంగతి?
నేనా? నా పేరు పెద్దగా ఉందని మల్లీశ్వరి అని పేరు ముద్దుగా మను అని నేను యాడ్ చేసుకున్నా ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో. సో, అప్పటి నుంచి మను అనే అసలు మల్లీశ్వరి అంటే ఎవరికి తెలవదు కూడా. మను అంటేనే అందరు గుర్తుపడతారు ఎక్కడైనా.
ఓకే, అంటే ఈ మను అనే పేరు వెనకల ఇంకెవరన్నా మను అనే వాళ్ళు ఉన్నారా ఏంటని?
లేదు మను అది ఎవ్వరు లేరు.
అట్లేం లేదు.
ఎవరు లేరు.
మరి అదే పెట్టుకోవాలని ఎందుకు అనిపించింది?
అట్లా నాకు అది నచ్చింది షార్ట్‌కట్‌లా, అందుకే నేను పెట్టుకున్నా.
నచ్చిందా? ఓకే సరే మను, మొత్తానికైతే సుమారు 2 lakh plus followers కానీ మొత్తం మంచిగా ఉంది.
హ్మ్. హ్మ్.
మొత్తానికి ప్రోడక్ట్స్ ఏదో ఒకటి ఇన్ఫ్లుయెన్సర్గా అయితే మొత్తం చేసుకుంటూ సంపాదిస్తూ అంతా బాగా వెళ్తున్నావు. ఎలా ఉంది లైఫ్ ఇప్పుడు?
హ్మ్.
అప్పుడు బావుంటుండే ఒక 6 మంత్స్ బ్యాక్ వరకు. ఇప్పుడు ఓకే.
ఏమైంది?
ఓకే. ఓకే. అంటే ఎక్కువ నేను డైలీ చెయ్యనమాట. అంటే కొంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఏంటంటే ఓన్లీ రీల్స్ మీదనే ఉంటారు. నేను జాబ్ చేస్తుండే, మళ్ళీ ఇది చేస్తుండే, జాబ్ చేస్తుండే, ఇది చేస్తుండే అలా. కానీ ఒక 1 ఇయర్ నుంచి దీని మీదనే ఫోకస్డ్‌గా ఉన్నా.
దేని మీద?
ఇన్‌ఫ్లుయెన్సర్‌గా, రీల్స్‌గా.
రీల్స్ దీని మీద.
హ్మ్.
అంతకంటే ముందు దేని మీద?
అంతకుముందు జాబ్ చేసిన.
ఏం జాబు?
అసిస్టెంట్ డైరెక్టర్‌గా జాబ్ చేశా.
ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేసావా?
హ్మ్.
ఓకే. మరి ఏంటి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న దానివి అంటే ఎవరైనా కానీ డైరెక్టర్ అవ్వాలని చెప్పేసి అట్లా వెళ్ళిపోతుంటారు, స్టోరీస్ రాసుకొని అట్లా వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
నువ్వేంటి అటు ఇటు సంబంధం లేకోకుండా Influencer అయిపోయినావు?
Influencer అయిపోయినా నేను ఆర్టిస్ట్‌గా కూడా సినిమాలు కూడా చేస్తున్నా. నేను ఎందుకు అసిస్టెంట్ డైరెక్టర్ అయినా అంటే మనకు అప్పుడే ఊరు నుంచి వచ్చినాం కదా! మనకేం తెలుస్తది ఇండస్ట్రీలో, ఎవరిని పోయి అడుగుతాం అని చెప్పేసి ఒక జాబ్‌లో జాయిన్ అయినా నేను. అసిస్టెంట్ డైరెక్టర్‌గా జాబ్‌లో జాయిన్ ఒక 2 సంవత్సరాలు అక్కడే చేసి, ఆ తర్వాత అసలు ఏంటి అని తెలుసుకొని అప్పుడు నేను రీల్స్ కానీ, ఆడిషన్స్ ఇవ్వడం కానీ అట్లాంటివి చేసిన.
ఓకే. ఏంటి ఏం తెలుసుకున్నావు ఇంతకు ఈ ప్రయాణంలో ఏం తెలిసింది?
ఇప్పుడు ప్రయాణంలో బోలెడు చాలా ఉంటాయి. మీకు తెలవదా ఏం తెలుసుకోవాలో?
ఏమో నాతో పాటు ఇంకా నేను ఒక్కడనే కాదు కదా, చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకు కూడా తెలిస్తే బాగుంటుంది.
అంటే కొంతమంది అమ్మాయిలు ఎట్లొస్తారు స్ట్రెయిట్‌గా ఎవరినో ఒకరిని పట్టుకొని వచ్చేసి నేను ఇది చేస్తా, ఇది చేస్తా అని పాపం చేసి చెయ్యక ఏదో లైఫ్‌లో ఫేస్ చేసి వెళ్ళిపోతారు. సో, అలా కాకుండా అంటే నేను ఫట్టున వచ్చి హీరోయిన్ అవ్వడానికి లేదా ఫట్టున వచ్చి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వడానికి నాకు బ్యాక్‌గ్రౌండ్‌లో పెద్దగా ఆస్తుపాస్తులు లేవు. సో, నేను జాబ్ చేస్తూ అండ్ వచ్చిన డబ్బుల్ని దాచుకుంటూ నన్ను నేను మెయింటైన్ చేసుకుంటూ ఆడిషన్‌లు ఇస్తూ ఉండుండే.
ఓకే. ఇప్పటివరకు ఎన్ని ఆడిషన్స్ ఇచ్చావేంటి?
నేనా లాస్ట్ 1 ఇయర్ వరకు ఆడిషన్స్ ఇచ్చిన తర్వాత ఇయ్యలే ఇగ. నేను ఇయ్యనని చెప్పేసిన. నేను ఆడిషన్‌కి రాను అని చెప్పిన.
ఇప్పుడైతే నిన్ను ఆడిషన్ కూడా పిలవర్లే, చూడగానే అయిపోయాయి కదా.
ఎవరు? చూడంగానే అయిపోయి అట్లా అనుకోవద్దు మనం. ఇప్పుడు ఒక డైరెక్టర్ ఒక సినిమాకి ఆడిషన్‌కి పిలిచాడంటే ఆయన డైరెక్షన్ ఆయన ఏ క్యారెక్టర్ అనుకుంటున్నాడో మనం అది ఒకసారి యాక్ట్ చేసి చూపించాలి. అది మనం చేయాల్సిన పని. ఆడిషన్ పిలిస్తే వెళ్తా కానీ అందరూ కాదు. ఏదైనా తెలుసు ఓకే. ఈ ప్రొడక్షన్ హౌస్‌లో మనం వెళ్ళొచ్చు, చేయొచ్చు అనుకున్న దానికి మాత్రమే పోతా.
ఏంది మజాకా సంగతులేంది? మొన్న వచ్చిన మజాకాలో మంచిగా కనిపించినావు, ఎట్లొచ్చింది అవకాశం?
హ్మ్. అదా నాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు అందులో. అసిస్టెంట్ డైరెక్టర్‌గా నేను చేసినప్పుడు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ నుంచి వచ్చిందది.
ఓకే. మరి ఆ మూవీ కానీ సో ఎంతవరకు నీకు ప్లస్ అయిందంటావు?
నాకా చాలా ప్లస్ అయింది ఆ మూవీ. అంటే చిన్న క్యారెక్టర్ అయినా చాలా ఐడెంటిఫై అయిపోయినా. అంటే నర్స్ రోల్. నేను ఇంత ముందుకు చేసిన 'దూతలో' కూడా నర్స్ రోలే అండ్ ఇందులో కూడా నర్స్ రోలే. మళ్ళీ ఒక ఆడిషన్ ఇస్తే దానికి నర్స్‌గానే అడిగారు. ఏంటో నా లైఫ్‌లో, నా రియల్ లైఫ్‌లో నేను నర్సే. ఇప్పుడు కూడా నర్స్.
రియల్ లైఫ్లో నర్సా?
ఆ! 2019 వరకు నర్సే.
ఓకే.
నర్సింగ్ చేసిన.
అసలు రియల్ ఎవరైనా కానీ రియల్ లైఫ్లో చేసింది ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అరే అట్లాంటి చేయకూడదు, డిఫరెంట్గా చేయాలి అని చెప్పేసి అనుకుంటా. కాకపోతే నీకు అక్కడ అదే, ఇక్కడ ఇదే.
లేదు, ఎందుకు అనుకోవాలి? నాకది ఆ క్యారెక్టర్ వచ్చింది అంటే ఒక నర్స్‌గా చాలామంది చాలా క్యారెక్టర్స్ చేశారు ఆ సినిమాలో. బట్ నా క్యారెక్టర్‌కొచ్చినంత ఎవరికీ రాలేదు. అంత బాగా ఉందనమాట. అంత ఫన్ ఉందక్కడ.
ఓకే.
చాలా చిన్న రోల్ అయినా బాగా పేరొచ్చింది నాకు.
ఓకే. మజాకా అండ్ అన్ని విధానాలలో కూడా నర్స్ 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 ఏంటి ఇంకా నెక్స్ట్ రాబోయే దానిలో కూడా నువ్వు ఫిక్స్డ్ ఇండస్ట్రీకి నర్స్ అని ఫిక్స్ అయిపోతావా ఏంటి?
ఏమో ఇండస్ట్రీ నర్స్‌ని చేసేస్తారేమో నన్ను.
ఇండస్ట్రీ నర్స్ అని చేసేస్తావా? అప్పుడు మేమందరం పేషెంట్లు అయిపోయి నువ్వు వచ్చి మమ్మల్ని ట్రీట్ చేయాలా?
లేదు. అంటే వేరే వాటికి కూడా కొన్ని ఆడిషన్స్ ఇచ్చిన. సో, చూడాలి వాళ్ళు సెలెక్ట్ చేస్తే వస్తాయి.
ఓకే. అండ్ దాని తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే నువ్వు వీటితో పాటు యోగా డూయింగ్ the series కానీ ఏమైనా చేస్తున్నావా?
సిరీసా? నేనేం సిరీస్ చేయలేదు.
కానీ ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ ఏమో చేసినట్టేమో అనిపించింది.
ఆ! 2 చేసినా కానీ అవి ఏం నేను ఎట్లా అంటే స్టార్టింగ్‌లో అందరూ అంటారు గదా! మేము కొత్తగా చేస్తున్నామండి. తక్కువ అమౌంట్ తక్కువ బడ్జెట్‌లో చేయండి అని అడుగుతారు గదా! సో, నేను చేసేస్తా వాళ్ళకి. వాళ్ళు ఎంత పైసలు ఇస్తుర్రు, ఎంత ఇస్తుర్రు, వాళ్ళు లేదంటే వాళ్ళ పాటలో ఎంత ఏముంది అనేది ఏం చూడను నేను. స్టార్టింగ్ స్ట్రగుల్స్ ఎట్లుంటాయో నాకు బాగా తెలుసు కాబట్టి ఓకే. చేస్తా అండి అని చేసేస్తా.
ఎంత తీసుకున్నావు అప్పుడు?
అలా ఎంత ఒక 10,000.
10,000 అట్లా టోటల్.
హ్మ్.
ఎన్ని days shoot?
1 day.
1 day.
ఆ! 1 day shoot, 1 day practice.
ఏది ఏంటి ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్ అంటే ఇది ఫోక్ సాంగ్స్ అట్లనా?
ఆ! ఒక్కటే ఫోక్ సాంగ్ చేసినా నేను. అండ్ then ఇంకొకటి డీజే కమ్ ఫోక్ అని ఒక సాంగ్ ఉంది. అది పబ్‌లో చేసినాం. అండ్ ఒకటేమో డెమో కాదు కవర్ సాంగ్ చేసిన.
ఓకే.
అదేంటి 'మట్కా' సినిమాలో సాంగ్ ఉంటది కదా! నోరా ఫాతియాది.
యా.
అది చేసిన.
అంటే వీటన్నిటికీ రాని పేరు నీకు ఒక Influencer గా రావడం ఎలా అనిపిస్తుంది?
ఆ! I am so happy. అంటే నేను Influencer దానికన్నా ముందు నేను ఎవరిని అంటారు కొంతమంది ఎక్స్‌పోజ్ చేసి followers ని సంపాదించుకున్నాను. బట్ నేను ఎక్కడ నాకు Exposing చేసినందుకు ఫాలోవర్స్ వచ్చారని నేను ఎప్పుడు అనుకోలే. నేను నా మాటలకి నేను మాట్లాడేదానికి ఫాలోవర్స్ వచ్చారని నేను అనుకుంటా.
అసలు Exposing అంటే ఏంటి?
ఏమో మరి మీకే తెలవాలి.
జస్ట్ నార్మల్గా Exposing అంటే అట్లా అందరికీ ఐడియా ఉంది.
బాయ్ మీరు కదా! మీరు చెప్పండి Exposing.
ఓకే. కాకపోతే ఏంటంటే ఎంత లిమిట్ వరకు దట్ కొన్ని బౌండరీస్ అనేది కూడా పెట్టుకుంటారు కదా ఒక అమ్మాయిలాగా.
అవును. బౌండరీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి బౌండరీస్ ఉండాలి ఎక్స్‌పోజింగ్‌లో. లేకపోతే అది ఫ్యూచర్‌లో ఇప్పుడు చూడండి ఎప్పుడో చేసిన రీల్స్ వచ్చాయి. టిక్‌టాక్ వీడియోస్ వచ్చి ఇప్పుడు బాగా ఫేమ్ ఉన్నోళ్ళని చూపిస్తున్నారు కదా! ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళు ఇలా ఉన్నారు, ఇప్పుడు ఇట్లున్నారు అనేసి. సో, ఏదైనా ఒక బౌండరీస్ పెట్టుకొని చేస్తే బావుంటదనిపిస్తది నాకు.
ఓకే.
నేనైతే నా లిమిట్‌లోనే చేస్తా. ఎక్కువ ఏం చేయననమాట.
Limits like hot photo shoots కానీ అలాంటిదా?
నేను ఏడ అసలు మీరు చూడండి నా ఇన్‌స్టాగ్రామ్. హాట్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తా. ఎక్కువ అతి చేయను. ఎందుకంటే రేపు నాకు పెళ్లి కావాలి. మా ఫ్యామిలీ చూస్తారు, వాళ్ళు చూస్తారు, అడుగుతారు కదా! ఏందమ్మా అట్లా చేసినావు అని అడుగుతారు పక్కా.
ఇప్పుడు మీ పేరెంట్స్ ఎవరు కానీ అట్లా అడగలేదా ఇప్పుడు మీరు చేస్తున్నారు కానీ అట్లా?
లేదు. లేదు. ఏం అడగదు. మా మమ్మీ నేనెవ్వరికీ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. నా అమ్మ, మా అమ్మ, మా మామయ్య, నా అన్నదమ్ములు వీళ్ళకి మాత్రమే నేను ఆన్సర్ చేస్తా. మరీ వాళ్ళు కూడా చూస్తారు నా ఇన్‌స్టాగ్రామ్. సో, వాళ్ళు చీ కొట్టే విధంగా నేను చెయ్యను.
ఓకే.
ఏంటి ఇట్లా చేసినావు అని అలా చేయను నేను.
ఓకే. సో, ఆ భయమైతే ఉంటదనమాట.
ఆ! భయం ఉంటది.
ఫ్యామిలీస్ కూడా చూస్తూ ఉంటారనమాట.
ఆ! ఉండాలి. ఫ్యూచర్‌లో మనం గుర్తుపడితే ఇదా అనకుండా, ఓహ్! ఈ అమ్మాయా మనం చూసాం కదా! అలా ఉంటే చాలు నాకు.
ఓకే. అంటే ఇప్పుడు చాలామంది విషయానికొచ్చేటప్పటికి ఒక ఫాలోవర్స్ కోసము అమ్మాయిలు గానీ, ఆ లైన్ దాటేసి వెళ్ళిపోవడము, ఇలాంటివి చూస్తుంటే ఏమనిపిస్తుంటదసల?
ఏమో మనం ఎట్లా జడ్జ్ చేస్తాం చెప్పండి వేరే వాళ్ళ క్యారెక్టర్‌ని.
హ్మ్.
మనం అదే అంటే Exposing అంటే అదే కదా!
క్యారెక్టర్ అని కాదు. అరే కొన్ని లైన్ అనేది ఉంటది.
ఇప్పుడు మనం Exposing చేసే వాళ్ళు ఎట్లున్నారు?
హ్మ్.
ఏదో అంటారుగా.
హ్మ్.
సో, వాళ్ళకి వర్తిస్తదది. అందుకే ఆ అబ్బాయిలు అలా అంటున్నారు. వీళ్ళు చూపించడం వల్లే వాళ్ళు అట్లా అంటుర్రు. నాకు నా కామెంట్ ఏంది, నా రీల్స్ కింద కూడా కామెంట్లు అవే వస్తాయి. నేను చూసుకొని డిలీట్ చేసుకుంటా కూర్చుంటా చాలాసేపు.
హుహుహు.
సో, అట్లా మనం ఎలా ఉంటున్నామో వాళ్ళు మనల్ని అలాగే కామెంట్ చేస్తారు. అలాగే జడ్జ్ చేస్తారు.
ఓకే.
అంతే. Exposing అనేది ప్రతి ఒక్క అమ్మాయికి లిమిట్ ఉంటది. వాళ్ళ ఇంట్లో బాగా బ్రాడ్ మైండెడ్ అయ్యుండి, మంచిగా అర్థం చేసుకుంటారు. నా బిడ్డ ఏం చేసినా నడుస్తది అనుకునే వాళ్ళతో నేను తక్కువ.
హ్మ్. అంటే ఎప్పుడైనా కానీ ఏదైనా కొన్ని ఫోటోస్ చూసి మీరు ఇన్‌స్పైర్ అయిపోయి, అరే! ఇట్లా కూడా మనం జేయాలే అని చెప్పేసి అనిపించిన సందర్భాలు ఏదన్నా ఉండిందా?
ఆ! నేను కొన్ని షూట్స్ అనుకుంటా. నేను కూడా ఇలా చేయాలని. కానీ నేను అవన్నీ శారీస్, బ్రైడల్ షూట్స్, ఒక అందంగా పెళ్లి కూతురుగా రెడీ అవ్వడం, పాత లుక్స్‌ని రీక్రియేట్ చేయడం అలాంటివి చేస్తా గానీ, ఏదైనా హాట్ హీరోయిన్‌ని చూసి అబ్బా! నేను కూడా గట్లాంటి బట్టలు వేసుకోవాలని నేను అసలు అనుకోను.
అట్లా ఓకే. అండ్ దీంతో పాటు మీది బాగా వైరల్ అయిపోయింది పిల్ల పుచ్చకాయ అని చెప్పేసి మీరు ఆ వర్డింగ్ యూజ్ చేస్తూ ఉన్నది.
అవును.
అంటే ఏంటి దాని సంగతి ఏంటి అసలు? అది దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటి?
హ్మ్. దాని వెనకాలన నేను క్యాజువల్‌గా ఒక 2, 3 కామెంట్స్‌కి రిప్లై చేసిన.
హ్మ్. హ్మ్.
అండ్ then అవేంటి మేడం బాగున్నారు, ముద్దుగున్నారు, హాట్ ఫిగర్ ఉన్నారు, ఫిగర్ బాగుంది. ఇలాంటి వాటికి నేను రిప్లై చేసిన. ఇట్లాంటివన్నీ అనొద్దు అని అన్నా. అయితే ఈ పిల్ల పుచ్చకాయ ఏంటంటే నేను అబ్బాయి 18 ఉన్నాడు. నేను అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటావా అని కామెంట్ పెట్టాడు.
హ్మ్.
సో, అబ్బాయి 18 ఉన్నాడు. 18 17 ఉన్నాడు. సో, ప్రొఫైల్ ఓపెన్ చేసి చూసాక నేను తనకి రిప్లై చేసిన. ఏంటి నేను 24 నువ్వు 17, 18 ఇవన్నీ ఎందుకురా, ముందు మంచి చదువుకో, మంచి పెళ్ళాం వస్తుంది అని చెప్పేసి వాడిని పిల్ల పుచ్చకాయ అన్నా.
హ్మ్.
సో, ఆ వీడియో బాగా వైరల్ అయిపోయింది. ఒక 18 మిలియన్ అలా పోయిందనమాట.
ఓకే.
సో, దాని నుంచి ఈ పిల్ల పుచ్చకాయ అనే మాటలు వచ్చాయి.
ఆ వర్డ్‌కి పేటెంట్ రైట్ తీసుకున్నారా ఏంటి మీరు?
ఈ మాట వచ్చింది. ప్రతి ఒక్కరు అదే అంటారు. అయ్యో! మీ పిల్ల పుచ్చకాయ అంట అలా.
ఇన్‌ఫాక్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వక ముందు వరకు కూడా నాకు ఆ వర్డింగ్ గురించి తెలీదు. మా కెమెరా టీమ్‌లో ఒక పర్సన్ మీ ఫ్యాన్ అనుకుంటా, ఫాలోవర్ ఏమో, మనోడు చెప్పేటప్పటికి నాకు ఓహ్!
హ్మ్. హ్మ్.
అని అనిపించి.
నాకు కూడా తెలవదు. ఇదంతా తను చెప్పే వరకు మీరే కదా పిల్ల పుచ్చకాయ అన్నారు అని అంటే.
హ్మ్.
మీరు ఆ రకంగా ఫేమస్ అయిపోయారనమాట. ఓకే. అండ్ సో ఇంతకు ఈ కొలాబరేషన్స్ ద్వారా కానీ, లేకపోతే డైలీ అంటే షూట్స్ ద్వారా కానీ ఎంత సంపాదిస్తూ ఉంటారు మంత్లీ?
ఓకే. నన్ను నేను సర్వే అవ్వడానికి వరకు, నన్ను నేను బతికించుకోవడం వరకు సంపాదించుకుంటా.
ఒక 5 లక్షలు? ఒక
అంతేం ఉండదు. అట్లా అనుకుంటారు గానీ అంటే బతికేటోళ్ళు బతుకుతున్నారు నిజంగా. నేనెప్పుడు బెట్టింగ్ ప్రమోషన్స్ చేయలేదు.
ఓకే.
నేనెప్పుడు అంటే ఇది ఫేక్ అని ఉంటే అది చేయలేదు. అసలు నేనేది చేయలే. ఒక్కసారి బెట్టింగ్ ప్రమోషన్ చేసిన. ఒకే ఒక్కసారి చేసిన. ఆ ఒక్కసారి చేసినప్పుడు చాలామంది నా ఫ్రెండ్సే, నా క్లోజ్ ఫ్రెండ్సే వాళ్ళు నమ్మి వాళ్ళు పైసలిచ్చిర్రు. తర్వాత వాళ్ళు మను నువ్వు చెప్పింది నమ్మి మేము పైసలు పెట్టినాం. వాళ్ళెవ్వరు రిప్లై ఇస్తలేరు. ఇగో అగో అన్నారు పైసలు ఇయ్యట్లే అంటే నాకది బాధేసింది. ఒక 10,000 సంపాదించాలంటే మనం ఎంత కష్టపడతామో మనకు తెలుసు. అందుకే నేను తర్వాత నా ఫ్రెండ్సే మోసపోతుర్రు. పక్కనోళ్ళు నన్ను ఫాలోవర్స్ నా followers కూడా నన్ను నమ్మి నేను ఏది చెప్తే అది చేస్తారు కదా! సో, నేను అందుకే.
ఈ ప్రమోషన్స్ విషయంలో సో ఒక్కసారి ప్రమోట్ చేశారు కదా,
ఆ! ఒక్కసారి.
ఎంత ఇచ్చారు?
ఒకే ప్రమోషన్స్ అంటే నేను ఒకే ఒక్కసారి బెట్టింగ్ ప్రమోషన్ చేసిన. ఒకే ఒక్కసారి. అది బెట్టింగ్ కూడా కాదు. ట్రేడింగ్ అది. బెట్టింగ్ కూడా నేను చేయలే.
బెట్టింగ్ కాదు, ట్రేడింగా?
ట్రేడింగ్‌ది స్టోరీ పెట్టిన. స్టోరీ పెడితే ఇట్లా అదే మీరు ఇంట్లో ఉండి సంపాదించుకోవాలండి. ఈ సొల్లు చెప్పకంటే ఒక స్టోరీ పెట్టిన. ఆ స్టోరీకి ఏం చేసినంటే ఎవ్వరో కాదు, పక్కనోళ్ళు ఎవరో లేదా నా ఫాలోవర్సో కాదు. నా ఫ్రెండ్సే. నా ఫ్రెండ్సే వాళ్ళు డబ్బులు పెట్టి ఇట్లా మను నువ్వు చెప్పావు కదా! ఇది మేము పైసలు ఇచ్చినాం అనేసి ఓ నలుగురు మెసేజ్ చేసిర్రు. అరే నాకు బాధేసింది. అరే నేను రాంగ్‌గా చేశానా? పాపం నా దోస్తులే. ఇప్పుడు 10,000 సంపాదించాలంటే చాలా కష్టం. యాహ్! బాధేసి నేను అతనికి చెప్పా. బ్రో నేను చెయ్యనిగ చాలు అని చెప్పి చెప్పిన. అంతే. ఎక్కువ అలా 20,000 ఇచ్చారు.
ఎంత ఇచ్చారు?
ఓన్లీ స్టోరీకి.
ఓన్లీ స్టోరీకి 20Kనా?
హ్మ్. ఆ! మరి మస్తు పైసలొస్తాయి బెట్టింగ్ చేసేటోళ్ళకి. అందుకే మీరు అంటున్నారు కదా! ఇప్పుడు ఒక 5,00,000 సంపాదిస్తుర్రా అని. ఏడంగొస్తాయి 5,00,000?
మంత్లీ ఒక అంటే ఇన్నాళ్ళ కెరియర్లో Influencer గా సో ఒక నెలలో హైయెస్ట్ ఎంత సంపాదించుంటావు?
ఆ! నేను లాస్ట్ నవంబర్, డిసెంబర్‌లో నెలకు ఒక 1,00,000 సంపాదించిన. నవంబర్, డిసెంబర్ కలిపి 2,00,000 సంపాదించిన.
అంటే మంత్లీ ఒక 1.
హ్మ్. హ్మ్.
ఓకే.
కానీ ఖర్చులు కూడా అట్లనే ఉంటాయి. మనం ఎంత సంపాదిస్తామో అంతే ఖర్చులుంటాయి. మనం ఎంత వస్తుందో అంతే ఖర్చు పెడతాం.
ఓ ఇంతకు ఖర్చు నిన్ను పోషించేంతమైనా అంటే నిన్ను అంటే మంత్లీ నిన్ను నువ్వు పోషించుకోవడానికి 1 lakh అవుతుందా?
నన్ను నేను పోషించుకోవడానికి అంటే నేను ఇంటికి పంపాలి గదా! ఇంత పంపిస్తాను ఏముండదు.
ఓకే.
మా మమ్మీకి ఉంటది. తనకు కొంచెం పంపియాలి. నేను ఉంటున్న రెంట్ కట్టుకోవాలి, జిమ్‌కి కట్టుకోవాలి, లేదా మెయిడ్‌కి కట్టాలి. ఉంటాయి గదా!
యా.
నేను ఎక్కువ ఏం ఖర్చు పెట్టను. అంటే సోది ఖర్చులుంటాయి, పబ్బులో పోయి తాగాలి. అలా తినడానికి పెట్టుకుంటా. నాకేమైనా బట్టలు కావాలంటే దానికి పెట్టుకుంటా. వేస్ట్ ఖర్చులు పెట్టను.
వేస్ట్ ఖర్చులు అయితే ఉండవు అనమాట. ఓకే. ఇంతకు మంత్లీ అయితే 1, 1, 1.5 అనుకున్నా.
అది అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడేం లేదా?
హుహు. బెట్టింగ్ చేసినప్పుడు అసలు మోస్ట్ ఇప్పుడు అన్నీ తగ్గిపోయాయి కదా!
ఎందుకు ఇప్పుడు తగ్గిపోయిందా ఏంది?
అందరికీ తగ్గిపోయాయి. నాకు ఒకదానికే కాదు. పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్స్ కూడా అన్నీ అందరికీ తగ్గిపోయినాయి.
ఓకే.
బెట్టింగ్ పోయిన కానించి అందరికీ అన్నీ తగ్గిపోయాయి.
ఓకే. మరి సర్వైవింగ్ ఎట్లా?
ఓకే. సర్వైవింగ్ అవ్వచ్చు. నేను నేను ఈవెంట్స్ చేస్తాను. హోస్ట్ చేస్తాను.
హుహుహు.
సో, అది రియల్ ఇన్‌కమ్ నాకు.
హుహుహు. ఎన్ని ఈవెంట్స్ చేస్తుంటావు మంత్లీ?
సంగీత్, మ్యారేజ్ అవి చేస్తా.
ఓకే. ఓకే.
అది రియల్ ఇన్‌కమ్.
ఓకే. సో, ఒక పక్క ఇన్‌ఫ్లుయెన్సర్‌గా, ఇంకో పక్క హోస్టింగ్ చేస్తూ, ఇంకో పక్క యాక్టింగ్ చేస్తూ, ఇలా 3 పడవల మీద వెళ్తున్నావు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. నైస్ అప్పా. ఏమో అనుకున్నా గానీ అంత ఈజీ కాదు.
చాలా కష్టం.
యాహ్!
అనుకుంటాం గానీ, ఎలా అయినా బతికేయొచ్చు ఇండస్ట్రీలో అసలు చాలా కష్టం. చాలా కష్టం అది.
యాహ్! అండ్ కామెంట్స్ విషయానికి వచ్చేద్దాం.
హ్మ్.
సో, ఒక అమ్మాయి ఒక వీడియో పెట్టింది అనేటప్పటికి ఒక బ్యాచ్ ఖచ్చితంగా ఒక బ్యాచ్ రెడీగా ఉంటారు.
ఒక బ్యాచ్ రెడీ ఉంటారు.
రిటర్న్‌లో ఏసుకోవడానికి మనం ఎంత చేసినా, చేయకపోయినా గానీ అది రిటర్న్‌లో వేసేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు.
హ్మ్.
బూతులు యూజ్ చేసేవాళ్ళు అట్లుంటారు.
అసలు ఘోరమైన బూతులు మాట్లాడతారు.
హ్మ్.
అసల నాకు నా కామెంట్‌లు ఏంటంటే నేను ఒక వీడియో అప్‌లోడ్ చేసినా అనుకో, అది అందంగా ఉంటేనే పెడతా.
హ్మ్.
వల్గర్‌గా ఉంటే నేను అది అప్‌లోడ్ చెయ్య. అది ఎందుకంటే అది నా ఫ్యామిలీ చూస్తారు కదా!
యాహ్!
అది వల్గర్‌గా ఉంటే నేను పెట్టను.
హ్మ్.
సో, దాంట్లో <clears throat> 90% చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు. మను ఇది మార్చు, అది మార్చు, నెక్స్ట్ స్టైల్ ఇలా చేయి, నెక్స్ట్ ఈ శారీలో రీల్ చేయి, నెక్స్ట్ ఇలా చేయి అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఒక 5% ఆడెందుకు తిడతాడో నాకు తెలవదు నన్ను కామెంట్‌లల్లా. అసలు చాలా రూడ్‌గా, గలీజ్‌గా మాట్లాడతారు.
హ్మ్.
ఇక నేను అవి చూసి డిలీట్ చేస్తాను. నేను ఇప్పటివరకు ఎప్పుడు కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయను.
హుహుహు.
ఆఫ్ చేయను. చూసుకొని డిలీట్ చేస్తా తప్ప బ్యాడ్ కామెంట్స్‌ని ఎప్పుడు ఆఫ్ చేయను. తర్వాత నేను కామెంట్‌కి రిప్లై ఇవ్వడం చూసి చాలామంది నాకు పాజిటివ్‌గానే రిప్లై ఇస్తారు తప్ప బ్యాడ్‌గా ఎవరు చెప్పరు.
ఇలా
చాలా ఒక 5 ఒక 5% అంతే.
ఇలా కనెక్టివిటీగా ఉండడం వల్ల వచ్చే యూజ్ ఏంటంటావు?
ఎవరికి?
ఎవరిదైనా గానీ కామెంట్స్ పెట్టినప్పుడు అలా అంటే అలా కామెంట్స్‌కి మనం రిప్లై ఇయ్యడం వల్ల అట్లా వచ్చే బెనిఫిట్ ఏంటంటావు?
ఆ! హ్మ్. హ్మ్. బెనిఫిట్ ఏముంది? ఇప్పుడు బెనిఫిట్లు ఏం లేకుండానే మీరు ఇంటర్వ్యూకి పిలవలేదు గదా!
హ్మ్. అంత బెనిఫిట్ ఏముందని నాకు అర్థం కావట్లేదు.
ఫేమొచ్చింది. బెనిఫిట్ ఏం లేకుండానే ఇంటర్వ్యూకి కొంచెం ఫేమొచ్చిందంటే అందరూ అరే! ఈ అమ్మాయి కామెంట్‌కి రిప్లై చేస్తది. మనం పోయి కామెంట్ పెడదాము అని మనకి రిప్లై చేస్తది.
హ్మ్.
లేదా నేను దేని గురించైనా మాట్లాడేటప్పుడు, దేని గురించైనా చెప్పేటప్పుడు నేను నీట్‌గా, మంచిగా, బుద్ధిగా చెప్తా అంతే.
బుద్ధొచ్చేలా చెప్తావు.
బుద్ధొచ్చేలా చెప్తా.
పిల్ల పుచ్చకాయలాగా.
నేను ఏమన్నా చాలా ముద్దుగా వాడికి చెప్పినా నేను.
<laughs> కానీ అదే కదా వైరల్ అయిపోయింది.
ఆ! నేనేం తిట్టలేదు గదా! అరే నువ్వెంతరా అని నేనన్నా అడగలేదు.
యాహ్!
చెప్పలే నేను. నేను మంచిగా ఏం చెప్పినా, అరే పోయి చదువుకో.
హ్మ్.
ఆ తర్వాత నీకు మంచి పెళ్ళాం వస్తదని చెప్పినా గానీ, నేనిప్పుడు తిట్టి అరే నువ్వెంత అంటే తిడితే అందరూ ఏసుకుంటారు నన్ను కామెంట్‌లల్ల.
ఇంతకు ఈ మధ్య చదువుకుంటే మంచి పెళ్ళాం వస్తే అనే బదులు చదువుకుంటే మంచి జీవితం ఉంటదిరా భయ్ అంటే.